రంగారెడ్డి జిల్లాలోని జల్పల్లిలో మోహన్ బాబు ఇంటి వద్ద ఈ ఉదయం కాసేపు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మనోజ్ వస్తారన్న సమాచారంతో భారీగా పోలీసులు మోహరించారు. మంచు టౌన్ వద్దకు ఎవరినీ అనుమతించలేదు. పహాడీ షరీఫ్ పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. మంచు మనోజ్ను ఇంటిలోకి రానివ్వకుండా అడ్డుకున్నారు. గేటు వద్దే మంచు మనోజ్ నిరసన తెలిపారు. నిన్న కార్లు ఎత్తుకెళ్లారంటూ పోలీసులకు మంచు మనోజ్ ఫిర్యాదు చేశారు. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ కుమార్ అందిస్తారు. కుమార్,
Thank you Murthy. ఈరోజు ఏదైతే మంచు కుటుంబానికి సంబంధించి ఒక వివాదం కూడా ప్రస్తుతం తారాస్థాయికి చేరిందనే చెప్పొచ్చు. గత కొన్ని రోజుల నుంచి కూడా ఇటు టాలీవుడ్లోని మంచు ఫ్యామిలీ వివాదం అయితే ఒక్కొక్క రోజు కింద తారాస్థాయికి అయితే చేరుతుంది. అలాగే నిన్న ఏదైతే మంచు మనోజ్ ఇటు రాచకొండ పోలీసులు కూడా ఒక ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. తను రాజస్థాన్ వెళ్ళిన సమయంలో, అంటే తన కూతురు ఫంక్షన్కి సంబంధించి రాజస్థాన్ వెళ్ళిన సమయంలో కూడా ఇటు మంచు విష్ణుకు సంబంధించిన 150 మంది అనుచరులు కూడా తన ఇంట్లోకి చొరబడి అక్కడున్న వస్తువులతో పాటు కార్లను కూడా తీసుకెళ్లారంటూ కూడా ఇటు మంచు మనోజ్ రాచకొండ కమిషనర్ కూడా ఇటు వినతి పత్రం కూడా అందించడం జరిగింది. అలాగే దీనిపై ఒక కేసు కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం ఏదైతే జల్పల్లి నివాసం దగ్గర ఒక ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. ఈ రోజు ఉదయం 8:30 గంటలకు మంచు మనోజ్ జల్పల్లిలోని మోహన్ బాబు నివాసానికి అయితే వెళ్ళడం జరిగింది. అదే సమయంలోని మంచు మనోజ్ వస్తున్నాడన్న సమాచారంతో పహాడీ షరీఫ్ పోలీసులు కూడా అక్కడ భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా గతంలో కూడా ఏదైతే మంచు ఫ్యామిలీకి సంబంధించి ఇటు జల్పల్లి నివాసం దగ్గర ఒక ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. మరొకసారి అలాంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు కూడా ఇటు పోలీసులు ముందుగానే బందోబస్తు ఏర్పాటు చేశారు. 2 కిలోమీటర్ల వరకు కూడా లోపలికి ఎవరిని ఎలా చేయకుండా అక్కడ బ్యారిగేట్లు ఏర్పాటు చేశారు. కేవలం మంచు మనోజ్ని ఒక్కడనే, అలాగే మంచు మనోజ్ సంబంధించిన కుటుంబాన్ని మాత్రమే లోపలికి పంపించడంతో కూడా అటు మంచు మనోజ్ ఇంటి లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేశాడు. కానీ అక్కడ పోలీసులతో పాటు ఇటు మంచు మోహన్ బాబుకు సంబంధించిన మనుషులు కూడా మంచు మనోజ్ లోపలికి రావడానికి వీలు లేదంటూ కూడా అక్కడ డోర్లు వేశారు. మెయిన్ గేట్లు అన్ని క్లోజ్ చేయడంతో కూడా మంచు మనోజ్ అక్కడే కింద కూర్చొని తన నిరసన అయితే తెలియపరిచాడు. ముఖ్యంగా ఇంటి లోపల కొన్ని తనకు సంబంధించిన కుక్క పిల్లలు ఉన్నాయి, కేవలం అవి తీసుకెళ్ళడానికి మాత్రమే అక్కడికి వచ్చానంటూ కూడా ఇటు మంచు మనోజ్ చెప్తున్న నేపథ్యంలోని ఇంటి లోపలికి మాత్రమే అలౌమెంట్ లేదు. అలాగే మరొక పక్క ఇటు కోర్టు నుంచి తమకు ఆర్డర్స్ ఉన్నాయంటూ కూడా మంచు మోహన్ బాబు ఇటు పోలీసులు కూడా సమాచారం ఇవ్వడంతో కూడా ఇటు అక్కడ పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మంచు మనోజ్ వచ్చిన సమయంలో కూడా లోపలికి అలౌమెంట్ లేదంటూ కూడా, అలాగే మోహన్ బాబు దగ్గర కోర్టు ఆర్డర్స్ ఉన్నాయంటూ కూడా ఇటు మంచు మనోజ్ని అక్కడ ఆపివేయడంతో కూడా ఆ గేటు దగ్గరే కిందే కాసేపు కూర్చొని అక్కడ నిరసన అయితే వ్యక్తం చేశాడు. అలాగే మరొక పక్క మంచు మనోజ్ మాత్రం ఆ కోర్టు ఆర్డర్కి సంబంధించి కోర్టును తప్పుదోవ పట్టించారు, దొంగ సంతకాలతోని ఈ కోర్టును తప్పుదోవ పట్టించారంటూ కూడా మంచు మనోజ్ ఆవేదన అయితే వ్యక్తం చేశాడు. అలాగే కొద్దిసేపటి వరకు కూడా అక్కడ కొద్ది ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. లోపలికి ఎవరిని అలౌ చేయలేదు, అలాగే గేట్లు వేసేశారు. అలాగే మరొక పక్క మంచు మనోజ్ మాత్రం తనకు సంబంధించిన వస్తువులు లోపల ఉన్నాయి, కేవలం వాటిని తీసుకెళ్ళడానికే వచ్చానంటూ కూడా ఇటు మంచు మనోజ్ చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అలాగే ఆ తర్వాత మీడియాతో మాట్లాడుతూ కూడా మంచు మనోజ్ కొద్దిగా భావోద్వేగానికి అయితే గురయ్యారని చెప్పొచ్చు. ముఖ్యంగా తను ఇంటికి వచ్చిన సమయంలోని అలా గేట్లు వేయడం సరికాదంటూ కూడా ఇటు మంచు మనోజ్ చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అలాగే మరొక పక్క ఇంటి లోపల ఉన్న 3 కుక్క పిల్లలు ఉన్నాయి, కేవలం ఆ వాటిని తీసుకెళ్ళడానికే నేను అక్కడికి వచ్చాను తప్ప ఆ ఇంటి ఆస్తుల గురించి కావని, ఆ ఇంటితో గొడవ పెట్టుకోవాలని కానీ తను రాలేదంటూ చాలా స్పష్టంగా చెప్పారు. అలాగే మరొక పక్క తన తల్లి మీద ప్రమాణం చేస్తూ కూడా కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. మంచు విష్ణు కెరీర్ బాగుండడం కోసం తన కెరీర్ నాశనం అయిందంటూ కూడా ఇటు మనోజ్ భావోద్వేగానికి అయితే గురయ్యారు. అలాగే మరొక పక్క ఇటు తన తండ్రి మోహన్ బాబు చెప్పారనే మంచు విష్ణుకు సంబంధించిన సినిమాల్లోని లేడీ వేషం వేసాను, సిగ్గు లేకుండా కూడా లేడీ వేషాలు కూడా వేశాను నేనంటూ కూడా ఇటు మంచు మనోజ్ అయితే చెప్పడం జరిగింది. అలాగే మరొక పక్క చూసుకున్నట్టయితే ఈ కేసుకు సంబంధించి గతంలో కూడా ఇదే తరహాలో అక్కడ ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. గతం నుంచి కూడా ఇటు మంచు ఫ్యామిలీలోని ఇలా ఇష్యూస్ రేజ్ అయితేనే ఉన్నాయి. గతంలో మంచు మనోజ్ అనేక ఫిర్యాదులు కూడా ఇచ్చారు. గతంలో చూసుకున్నట్టయితే ఇటు ఏదైతే ఇటు జనరేటర్కి సంబంధించి దాంట్లోని పంచదార పోసారంటూ కూడా ఆ విజువల్స్ అన్ని కూడా పోలీసులకు ఇస్తూ కూడా గతంలో ఒక కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మరొక పక్క కొన్ని రోజుల క్రితం రాజస్థాన్ వెళ్ళిన సమయంలో తన కూతురు బర్త్డే ఉన్న సమయంలోని రాజస్థాన్లో ఫంక్షన్ చేసుకున్నారు కాబట్టి అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన సమయంలోని తను లేని సమయం చూసుకొని ఇటు మంచు విష్ణుకు సంబంధించిన అనుచరులు 150 మందికి పైగా ఏదైతే ఆ ఇంట్లోకి చొరబడి అక్కడ ఉన్న తన వస్తువులను, కార్లను కూడా దొంగతనంగా తీసుకెళ్లారంటూ కూడా మళ్ళీ ఒక కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇదంతా చూసుకుంటే మరొక పక్క ఈరోజు ఎల్బీ నగర్ కోర్టులోని మోహన్ బాబుకు ఒక చుక్క ఎదురైందని చెప్పొచ్చు. గతంలో ఈ జల్పల్లి నివాసానికి సంబంధించి ఏదైతే ఎల్బీ నగర్ కోర్టు ఒక తీర్పు అయితే ఇచ్చింది, ఇప్పుడు ఆ తీర్పును కొట్టివేస్తూ కూడా మరొక తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కోర్టుని తప్పుదోవ పట్టించారంటూ కూడా ఇటు మంచు మనోజ్ సంబంధించిన లాయర్ కొన్ని ఆధారాలు ఈరోజు ఎల్బీ నగర్ కోర్టులో ప్రవేశపెట్టారు. ఈ నేపథ్యంలో అవన్నీ పరిశీలించిన కోర్టు కూడా గతంలో ఇచ్చిన తీర్పును కొట్టివేస్తూ కూడా ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇప్పుడు ఈ విషయానికి చూసుకున్నట్టయితే ఆ జల్పల్లిలో నివాసంలోని ఎవరు రాకుండా ఉండేందుకు కూడా మోహన్ బాబు ఈ ఆర్డర్స్ అయితే తెచ్చుకున్నారు. కానీ ఇప్పుడు మరొకసారి ఎల్బీ నగర్లోని ఇప్పుడు గతంలో ఇచ్చిన తీర్పు కొట్టివేయడంతో కూడా ఇప్పుడు ఇది ఏ ఉద్రిక్త స్థాయికి వెళ్తుందనేది అయితే మనం వేచి చూడాల్సి ఉంది. ఇప్పటికే మంచు మనోజ్కు అలాగే మంచు విష్ణుకు సంబంధించి ఈ గొడవలు మాత్రం చాలా తారాస్థాయికి చేరుతున్నాయి. టాలీవుడ్లోనే ఇప్పుడు మంచు ఫ్యామిలీ వివాదం కూడా ఒక సంచలనంగా మారిందనే చెప్పొచ్చు. Murthy.
Thank you Kumar, thanks for details.